Everyone, welcome to నేనండి మీ కృతికాని. ఈరోజు నా బర్త్డే. సో మేమందరం ఫ్యామిలీ అంతా లంచ్కి వెళ్తున్నాం అనమాట. సో ముందు మీకు నా డ్రెస్ కోసం చెప్తానండి. ఇది వైజాగ్లో సితార అనే దగ్గర తీసుకున్నాను అనమాట. వైట్ డ్రెస్ చాలా చాలా నచ్చింది నాకు ఈ డ్రెస్. గో గోపాలపట్నం అండి, వైజాగ్లో గోపాలపట్నంలో తీసుకున్నాను. హ్యాండ్స్ చూడండి ఎంత ఫ్లఫీగా ఎంత బాగుంది కదా. అండ్ నేను ఈ డ్రెస్తోని ఈ పల్స్తో పేరప్ చేశాను, బాగుంది కదండి. అంతేనండి మేకప్ అండ్ హ్యాండ్ బ్యాగ్ కూడా వైట్ అనమాట. సో ఈరోజు అంతా నేను వైట్. సో లంచ్కి ఎక్కడికి వెళ్తున్నామో ఇంకా నాకు తెలీదు, మా ఆయన తీసుకుని వెళ్తారు. సో మొత్తం నేను మీకు ఈ బ్లాగ్లో చెప్పబోతున్నాను. సో మనం లంచ్కి ఎక్కడికి వెళ్తున్నామో మీకు చూపిస్తాను, పదండి.
Happy birthday.
Michael car, wow,
నేనే సెలెక్ట్ చేశాను. నచ్చిందా?
super, thank you. Wow, thank you, thank you. పిల్లలు gift ఇచ్చిన తర్వాత ఇంకా మేము కారులో బయలుదేరిపోయాము. సో మేము ఎక్కడికి వెళ్తున్నాము అనేది మా ఆయన చెప్పలేదు, ఎందుకంటే నాకు సర్ప్రైజ్ అన్నారు. సో సర్ప్రైజ్ ఏంటంటే పార్క్ హయత్కి తీసుకొని వెళ్ళారండి. నాకు హోటల్స్కి తిరగడం అంటే చాలా ఇష్టం అండి. అక్కడ ఫుడ్ తినాలని ఉంటుంది. సో అక్కడ ఎలా ఉంటుంది ఫుడ్, ఆ టేస్ట్ ఎలా ఉంటుందో, నేను కొంచెం ఫుడ్డీ కదా అందుకే. సో మా ఆయన ఏం చేస్తారంటే యానివర్సరీకైనా బర్త్డేకైనా కొంచెం మంచి మంచి హోటల్స్ తీసుకొని వెళ్తారనమాట. సో అక్కడ ఎలా ఉంటుంది ఏంటి అవన్నీ చూడాలని నాకు చాలా ఇంట్రెస్ట్. సో ఈసారి బర్త్డే కాబట్టి పార్క్ హయత్ తీసుకొని వచ్చారు. లాస్ట్ టైం నేను మీకు వీడియో పెట్టాను కదా ఐటీసీ కోహినూర్ది, సో అక్కడ కూడా వెళ్ళాను. యాక్చువల్లీ తాజ్ ఫలక్నుమా వెళ్దాం అనుకున్నారట, నాకు తీసుకుని వెళ్దాం అనుకున్నారట, బట్ అది కొంచెం కాస్ట్లీగా ఉందని సో ఈ పార్క్ హయత్ ప్లాన్ చేశారు. బట్ ఇలా ఎంటర్ అయిన వెంటనే చూసాక వావ్ అనిపించిందండి, అదొక ప్రపంచంలాగా అనిపించింది. చాలా చాలా అందంగా ఉంది. నేను చాలా ఫొటోస్ దిగాను, చాలా అందంగా పడ్డాను ఫొటోస్, మంచి లైట్ ఉంది కాబట్టి అక్కడ. సో ఇప్పుడు ఎక్కడున్నాను తెలుసా మీకు? పార్క్ హయత్ అండి. చాలా చాలా క్లాసీగా చాలా బాగుంది. ఫస్ట్ టైం విజిట్ అయ్యాను నా బర్త్డేకి, మా ఆయన సర్ప్రైజ్ అనమాట. చాలా బాగుంది. సో మీకు మొత్తం టూర్ చూపిస్తాను, అలాగే మేము ఏం తిన్నామో ఏ ఆర్డర్ ఇచ్చానో అన్నీ చూపించబోతున్నాను. పదండి. పార్క్ హయత్లో బఫే ఉంటుంది, అలాకాట్ ఉంటుంది. మేము అలాకాట్కి వెళ్దామని డిసైడ్ అయ్యామండి. లోపల వెళ్ళాము, కూర్చున్నాము. ఆర్డర్ ఇద్దామని మెన్యూ కార్డ్ చూస్తే ఒక్క పేరు కూడా అర్థం కాలేదండి. ఏవేవో పేర్లు ఉన్నాయన్నమాట. అసలు అవి ఆర్డర్ ఇస్తే తినగలమా లేదా అని డౌట్ వచ్చింది. ఒక పది పదిహేను నిమిషాలు కూర్చొని ఆలోచించాం ఏదో ఆర్డర్ ఇద్దామని. మా బాబు ఏదో పేర్లు చెప్పాడు, అది ఆర్డర్ ఇచ్చాక అది కాస్ట్లీగా ఉన్నాయన్నమాట. అవి ఆర్డర్ ఇచ్చిన తర్వాత తింటామో లేదో డబ్బులు వేస్ట్ అయిపోద్దని భయం వేసింది. తర్వాత ఒక పదిహేను నిమిషాలతో డిసైడ్ అయ్యాం, వద్దొద్దు మనం బఫేకి వెళ్ళిపోదాము, బఫే అయితే మనకి అట్లీస్ట్ చూసుకొని మనం తినగలమా లేదా అనేది తెలుస్తుంది కదా అని. సో బఫేకి వచ్చాం. అలాకాట్ అయితే చాలా కాస్ట్లీ ఉందండి, బఫే అంత కాస్ట్లీ లేదు.
బట్ ఓకే, మాకు టోటల్ బిల్ అయితే సిక్స్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ అయ్యిందండి నలుగురికి. బాబు కూడా ఛార్జెస్ అయ్యాయి, పాపకి I think free అనుకుంటానండి. ఫుడ్ అయితే చాలా టేస్టీగా ఉందండి, మంచి క్వాలిటీ కదా. సో తిన్నా కూడా ఏం అవ్వదు అనిపించింది, అంత బాగుంది ఫుడ్. ఆయిల్ చాలా తక్కువగా ఉంది అండ్ స్వీట్స్ కూడా చాలా రకాలు ఉన్నాయండి. కేక్స్ నుంచి చాలా, అంటే పిల్లలైతే భలే ఎంజాయ్ చేశారు. సో ఎక్కువ అయితే వీడియోస్ తీయలేకపోయానండి, ఇంతే. తర్వాత నేను ఇంకా ఎంజాయ్ చేశాను అనమాట. సో ఇదేనండి నా birthday vlog. లంచ్ అయిన తర్వాత ఇంటికి వెళ్ళిపోయాము, ఇంట్లో కేక్ కటింగ్ అయింది, అవన్నీ వీడియోస్ తీయలేకపోయాను. సో మన నెక్స్ట్ వీడియోలో మీట్ అవుదాం. Bye bye.